కార్మిక మాసోత్సవాల్లో భాగంగా బాలసముద్రంలోని ప్రొఫెసర్ జయశంకర్ సార్ స్మృతివనం ఏకశిల పార్క్ వద్ద వివిధ కార్మిక సంఘాలతో కలిసి దాస్యం వినయ్ భాస్కర్ నేతృత్వంలో ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వినయ్ భాస్కర్ మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన 4 లేబర్ కోడ్లను తక్షణమే ఉపసంహరించుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో వేలాది మంది చిరు వ్యాపారుల కుటుంబాలను మున్సిపల్ అధికారులు, ట్రాఫిక్ పోలీసులు వేధించడాన్ని ఆపేయాలని డిమాండ్ చేశారు.
అధోగతి పాలు చేస్తూ, ఆటోల పొట్టగొడుతూ, చిరు వ్యాపారుల సముదాయాలను ధ్వంసం చేస్తూ, వారు వ్యాపారం చేస్తున్నటువంటి ప్రాంతాలలో మున్సిపల్ అధికారులు, ట్రాఫిక్ అధికారులతోని దాడులు చేయిస్తూ పేదల బతుకులను చిందరవందర చేస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ఈరోజు ఈ చారిత్రాత్మక నగరంలో వందలాది సంఘాల ప్రతినిధులతోని ఈ ధర్నా నిర్వహించడం జరుగుతుంది. గతంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత చేయూతనిచ్చి చిరు వ్యాపారులు ఎండలో కానీ, వానలో కానీ, చలిలో కానీ ఆత్మగౌరవంతో వ్యాపారం చేసుకున్న విధంగా చేయటం జరిగింది. కానీ మొన్న ఎన్నికలు జరిగినటువంటి సందర్భంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మాయమాటలు చెప్పి అధికారంలో వచ్చిన తర్వాత హైదరాబాద్లో హైడ్రా పేరిట బిల్డింగ్ వర్కర్స్ యాక్ట్ ప్రకారము భవన నిర్మాణ రంగంలో ఉన్నటువంటి అనేక పెయింటర్స్ కానీ, ఎలక్ట్రీషియన్స్ కానీ, మట్టి పనిచేసే వాళ్ళు కానీ, ట్రాక్టర్స్ కానీ, ప్లంబర్స్ కానీ, రకరకాల ఆటో కార్మికుల సోదరులకు కూడా మేము ఆత్మస్థైర్యం కోల్పోవద్దు, ఆత్మస్థైర్యంతో ఆత్మ గౌరవంగా మీరు జీవించే విధంగా బీఆర్ఎస్ పార్టీ మీకు అండగా ఉంటుంది అన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ పత్రికా విలేకరులు కూడా పేరు పేరున కృతజ్ఞత ధన్యవాదాలు.